మీరు కనెక్ట్ అయినందుకు వందనాలు. దయచేసి తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మరొక రోజు నీ సన్నిధిలోనికి వచ్చున్నాము. ఈ ప్రాతకాల సమయంలో మా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నీ మాటలు విని వారి దినచర్యను ప్రారంభించినట్లు, అలాగే ప్రపంచంలో ఏ మూల, ఏ పట్టణంలో, ఏ దేశంలో, ఏ ప్రాంతంలో, ఏ సమయానికి చెందిన దేవుని మాట నిరంతరము నిలుచునన్నట్లు, మా హృదయాలలో నిలిచి ఫలించినట్లు ఈ మాటలను నీ మాటలుగా అభిషేకించి మా అందరితో మాట్లాడుమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. మరి మీరు ఈ వేకువజామునే లేక 7 గంటలకి, వేకువజాము కాదనుకోండి, వేకువనే 6 గంటలకి మీరే నిద్ర లేవటం మంచిది. 6:30 నుంచి 7 గంటల వరకు మా మూవీస్లో దేవుని వాక్యం అందిస్తున్నాం కనుక ఈ 7 గంటల నుంచి 7:30 వరకు ఈ లైవ్లో మీ దగ్గరకు క్లుప్త సందేశాలను తీసుకుని రావడానికి ఆశపడుతున్నాను. మరి నిన్నటి దినాన మనం కీర్తన ఒకటవ కీర్తన గురించి కొన్ని మాటలు నేర్చుకున్నాం. ప్రభుచితమైతే క్రమముగా కీర్తనలు ఒకటి తర్వాత ఒకటి వర్స్ బై వర్స్ మనం ధ్యానించడానికి అనుకూలం ఉండదు. కానీ మీకు ఒక ప్రేరేపణ కలగడానికి మీరు మళ్ళీ ఆ అధ్యాయాన్ని చదువుకొని ఆ కీర్తన చదువుకొని మేలు పొందినట్లుగా ఒక్కొక్క కీర్తన ఒక్కొక్క రోజు అందులోని ముఖ్యమైన అంశాలను ధ్యానించడానికి ఆశపడుతూ ఉన్నాను. మరి ఈరోజు రెండవ కీర్తన. రెండవ కీర్తనలో ఒక చక్కటి వాగ్దానం ఉన్నది. కట్టడలు నేను వివరించెదను, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కనియున్నాను. 8వ వచనం, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూదిగంతముల వరకు సొత్తుగాను నీకు ఇచ్చెదను. మనం ఎప్పుడైతే ఆయన కుమారుడుగా కుమార్తెగా అంగీకరించబడతామో తన్ను అంగీకరించి వారందరికీ ఆయన బిడ్డలగుటకు ఆయన అధికారం ఇచ్చాడు. ఆయన యందు విశ్వాసముంచిన వారిని తన బిడ్డలుగా ఆయన స్వీకరించటానికి ఆశిస్తూ ఉన్నాడు. మనం మారు మనసు పొంది రక్షించబడిన తరువాత మన పేర్లు జీవగ్రంథంలో రాయబడుతున్నాయి. మనం దేవుని బిడ్డలమవుతున్నాం. ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఆయన నామాన్ని భరించి ఆయన సాక్షులుగా జీవించుటకు దేవుని నిర్ణయముగా ఉన్నది. ఎప్పుడైతే నీవు దేవుని బిడ్డవయ్యావో అప్పుడు ఒక బిడ్డ తండ్రిని అడిగినట్లు, కుమారుడు రొట్టె అడిగితే తండ్రి పామునిచ్చునా అన్నట్లు మన పరమ తండ్రిని మనం అడిగిన దానిని మనకు ఇవ్వటానికి ఆశ కలిగిన వాడు.
నన్ను అడుగు, నేను నీకు డబ్బులు ఇస్తాను అనలేదు, బంగారం ఇస్తాను అనలేదు, ఈ లోక సంబంధమైన అవి ఇవి ఇస్తానని చెప్పలేదు. కానీ నన్ను అడుగుము, జనులను నీకు స్వాస్థ్యముగా ఇచ్చదను, ప్రజలను నీకు ఇస్తాను, నీకు అనేక మంది ఆత్మలను ఇస్తాను. అదేనండి దేవుని యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఆనాడు పేతురు యోహానులను తన సేవకు పిలిచినప్పుడు, నా వెంబడి రండి, మీకు మేడలు కట్టిస్తాను, మీకు చర్చిలు కట్టిస్తాను, మీకు సువార్త సేవ చేయడానికి పరికరాలు ఇస్తాను అని చెప్పలేదు. కానీ నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుష్యులను పట్టు జాలరులుగా చేస్తాను. మనుషులు పాపలోకంలో కొట్టుకొని పోతున్నారండి. గమ్యం లేని స్థితిలో, గురి లేని స్థితిలో ప్రతివాడు తన సొంత మార్గాన్ని కోరుకొని మరణానికి దారితీస్తున్నాడు. అల్లకల్లోలముగా వారి జీవితాలను పాడు చేసుకుంటూ గురిలేని భక్తి, గురిలేని జీవితంతో నశించిపోతూ ఉన్నారు. అపవాది గాలము వేసి మనుషులను పట్టి వాడి సంచిలో వేసుకొని గంతులేస్తున్నాడట. ఒక చేపను ఎరవేసి పట్టినట్టు అపవాది మనుషులకు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, అల్పకాల పాప భోగము, లోక సిరులు, లోక ధనధాన్యాలు, లోక ఆస్తిపాస్తులు, లోకపు మోజు అనే ఎరవేసి మనుషుల్ని పట్టి బంధకాల్లో పెట్టున్నాడు. కాబట్టి ఈ రోజున అనేకులు అన్నీ ఉన్నాయి కానీ వారికి విడుదల లేదు, స్వేచ్ఛ లేదు, సమాధానం లేదు, నిద్ర రాదు, వారి జీవితంలో తృప్తి లేదు. కారణం, మనం దేవుని బిడ్డలం, దేవుని సారూప్యంలో చేయబడిన వారు. మనం ఎక్కడ ఉండాలో అక్కడుంటేనే మన క్షేమం, అక్కడుంటేనే మనకు తృప్తి. దేవుడు నిన్ను ప్రేమించి తప్పిపోయిన నిన్ను వెతికి పట్టుకున్నటకు ఈ లోకంలోనికి వచ్చి మంచి కాపరిగా మన కొరకు ప్రాణమిచ్చాడు. ఆయన నిన్ను వెతుకుతూ ఉన్నాడు. ఆయన నన్ను వెతుకు, నేను నీకు దొరుకుతాను. నన్ను అడుగు, నేను నీకు ఇస్తాను. నా నామంలో మీరు ఏం అడిగినా నేను మీకు ఇస్తాను. మీరు అడగలేదు కాబట్టి మీకు దొరకలేదు. మీరు అడుగుతున్నారు కానీ అవిశ్వాసంతో అడుగుతున్నారు. మీరు అడుగుతున్నారు కానీ నా మాట వినకుండా అడుగుతున్నారు. నా బిడ్డలకు నేను ఇస్తాను కానీ రోడ్లు పోయే వాళ్ళకి మనం ఏమిస్తాం? కాస్త జాలిపడి ఒక చిల్లర డబ్బులు పడేస్తాం, లేకపోతే ఒక అన్నం పొట్లం ఇస్తామేమో. కానీ ఒక కుమారుడు హక్కుదారుడిగా తన తండ్రి ధననిధిలో, తండ్రి సాహిత్యములో, సన్నిధిలో ఆనందించినట్లు మనం ముందు దేవుని కుమారులుగా, కుమార్తెలుగా మారాలి.
సాతాను బిడ్డలుగా ఉంటూ దేవుని కొరకు దేవుని దగ్గర అడుగుతూ ఉన్నప్పుడు మనకేమీ దొరకలేదనటంలో వింతేమీ లేదు. నేను నిన్ను కనున్నాను, నేను నిన్ను సృష్టించుకున్నాను, నేను నీ కోసం ప్రాణం ఇచ్చాను, నువ్వు నా కుమారుడివి, నువ్వు నా బిడ్డవి. ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ అలాగే చెప్పాను, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, సమాధానంగా వెళ్ళు, నీ పాపాలు క్షమించాను, నేను ప్రేమిస్తున్నాను అనే మాటలు మనం వింటున్నాం. ఈ రోజున దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. ఎంతమంది మీలో యేసు ప్రభువుని నమ్ముకున్నారో, ఎంతమంది మీరు ఆయన్ని అడుగుతున్నారో, ఎంతమంది నేను అడిగినవి ప్రభువు నాకు ఇచ్చారో అన్న సంగతిని ఒకసారి గుర్తించండి. నేను భూదిగంతముల వరకు సొత్తుగా నీకు ఇచ్చేదను, జనులను స్వాస్థ్యముగా ఇచ్చేదను, భూదిగంతముల వరకు నీకు సొత్తుగా ఇచ్చేదను. నాకు ఈ వాగ్దానం ఏ రోజో ఇచ్చాడండి దేవుడు ఒకప్పుడు. నాకు అప్పుడు అర్థం కాలేదు. ప్రభా, బిల్లులు కట్టాలి టీవీ ప్రోగ్రామ్స్కి, ఎంతో ఖర్చు ఉంది నీ పరిచర్యలో, ఎన్నో అవసరతలు ఉన్నాయి నీ సేవలో, ఒక పెద్ద మందిరం కూడా మాకు లేదు అని నేను అనేక విషయాలు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుంటే ప్రభు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నన్ను అడుగు, జనులను నీకు స్వాస్థ్యంగా ఇస్తాను, భూదిగంతముల వరకు సొత్తుగా ఇస్తానంటే నాకు అర్థం కాలేదండి. అసలు ఈ లైవ్ ప్రోగ్రామ్స్ ప్రారంభించిన తర్వాత భూదిగంతముల వరకు దేవుని మాటలు విని ఆశీర్వదించబడుతున్న వారు వారి సాక్ష్యాలను పంచుతున్నప్పుడు, ఓహో ఇదా దేవుని వాగ్దాన ఫలితమని ఆయన యందు ఆనందిస్తున్నారు. ఆయన మాట ఇస్తే నెరవేరుస్తాడు. ఆయన వాగ్దానం ఇస్తే దాని యందు విశ్వాసం ఉంచండి. మీరు దేవుని దగ్గర నుంచి వాగ్దానాలు సంపాదించుకుంటున్నారా? ఆయన మాటలు మీ హృదయంలో, ఆ వాగ్దానాలు మీ హృదయంలో భద్రపరుచుకుంటున్నారా? వాగ్దానం అనేది ఒక చెక్కు లాంటిది. ఆ చెక్కును మనం బ్యాంక్ తీసుకెళ్ళి క్రెడిట్ చేయాలి, దాన్ని క్యాష్గా మార్చుకోవాలి. అది అలాగే మనం దేవుడిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్పు పొందినట్లుగా మనం ఆయన సన్నిధిలో ప్రార్థించాలి, విశ్వసించాలి, కనిపెట్టాలి. అప్పుడు ఆ వాగ్దాన ఫలాన్ని మనం అనుభవిస్తాం. ఈ అధ్యాయంలో అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనులు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నారు, మనం వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునకును విరోధంగా నిలబడి ఉన్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఏంటండి, ఎందుకు దేవునికి భయపడాలి? ఎక్కడున్నాడు దేవుడు? ఎందుకు మేము బంధించబడి ఉండాలి? ఎందుకు మేము లోబడి ఉండాలి? ఎందుకు ఆయన మాటలు వినాలి? ఇదే కదండి ఈ రోజున మనం చూస్తున్నాం. జనులు అల్లరి చేస్తూ ఉన్నారు. జనులు వారి ఇష్టానుసారంగా ఉండడానికి ఆశపడుతూ ఉన్నారు. జనులు వారి ఉండవలసిన స్థితిలో ఉండకుండా వారి సొంత మార్గాలు ఏర్పాటు చేసుకొని వాటిలో పరవశిస్తున్నాం అనుకుంటూనే తమ తాము నాశనం చేసుకుంటున్నారు. ఒకని ఎదుట సరిగా కనబడు మార్గము కలదు, తుదకది మరణమునకు దారి తీయునని బైబిల్ చెప్తాం. ఎవరి కంపాడికి ఇంపంట ఒక సామెత ఉంది మన దేశంలో. ఏంటంటే ఈ రోజుల్లో ఎవరిష్టానుసారంగా వాడు ప్రవర్తిస్తూ ఇదే నాకు మోజు, ఇదే నాకు ఇష్టం, ఇదే నా జీవితం అని ఆ దురభ్యాసాల్లో, ఆ సంపాదనలో, ఆ లోక కార్యాలలో వారి ఇష్టానుసారంగా ఉంటూ దేవుని మాట విననొల్లని వారిగా, దేవుని సొత్తుగా ఉండటానికి ఆశ లేని వారిగా ఉంటున్నారు. రాజులందరూ ఏకమైపోతున్నారంట, ప్రపంచం అంతా ఏకమైపోతున్నారు. అపహాసకులు ఈ అంత్యదినాల్లో బయలుదేరుతున్నారు. యేసు ప్రభు ఉంటే కరోనా వైరస్ ఎందుకు రావాలి అంటారు ఒకరు, మీ దేవుడు ఉంటే బాగు చేయకూడదా అంటాడు మరొకరు. ఏంటండి, ఆయన అనంతమైన జ్ఞానాన్ని, ఆయన అద్భుతమైన ప్రేమను, ఆయన కృపను అర్థం చేసుకోగలిగిన మనస్సు అవిశ్వాసులకు ఎలా ఉంటుంది? నీ ఇష్టానుసారంగా నువ్వు ప్రవర్తించినప్పుడు దేవుని చిత్తాన్ని నువ్వు ఎట్లా ఎరుగుతావు? అదే ఈ రోజున ఈ లోక పరిస్థితి. అందుకే దేవుని ఉగ్రత ఈ లోకం మీద చూచాయిగా కనపడుతుంది. ఎంతకంటే మించినటువంటి భారమైన పరిస్థితులు, శ్రమలు, తెగులులు, కరువులు రాబోతున్నవని ఏనాడో పరిశుద్ధ గ్రంథములో ప్రవచించబడి ఉంది. మనుషులు ఏదో అనుకుంటున్నారు, కానీ దేవుడు ఆకాశంలో ఉండి ఆకాశమందు ఆసీనుడైన వాడు నవ్వుచున్నాడు. ప్రభు వారిని చూచి అపహసించుచున్నాడు. ఏంట్రా నాయన మీ గొడవ? ఏంటి మీకు మీరే ఊహించుకుంటారు? ఏంటి మీరు నేను చేసిన సృష్టి? సృష్టికర్త మీద తిరగబడతారేంటి? సృష్టికర్తని ఎగతాళి చేస్తారేంటి? ఏంటండి, తండ్రిని చూచి నువ్వు నన్ను కనలేదు, తల్లిని చూచి నువ్వు నన్ను కనలేదు అనే కుమారుడిని ఏమనాలంటారు? కుమ్మరివాడి చేతిలో ఉన్న మట్టి నువ్వు ఎవడో నన్ను, నువ్వు ఎప్పుడు చేసావు నన్ను అని అనటానికి అర్థముందా? ఈ రోజున మానవుల పరిస్థితి అలాగే ఉంది. నిన్ను సృష్టించిన సృష్టికర్తను, నీ కొరకు ప్రాణమిచ్చిన రక్షణకర్తను నువ్వు మర్చిపోతున్నావు. అందుకే ప్రభు నవ్వుతున్నాడట. అయితే అతి త్వరలో ప్రభు రాబోతూ ఉన్నాడు. చూడండి, కాబట్టి రాజులారా, 10వ వచనం, వివేకులయుండుడి, భూపతులారా బోధనందుడి. ఇప్పటికైనా బోధ వినండి, ఇప్పటికైనా క్రీస్తుని గురించిన మాట వినండి, ఇప్పటికైనా బైబిల్లో ఉన్న సత్యాన్ని గ్రహించండి, ఇప్పటికైనా దేవుని మనసును ఎరగండి, ఇప్పటికైనా నీవు నీ సృష్టికర్త ఎంత గొప్పవాడు, నీకు ఆయుష్ ఇచ్చినవాడు, జీవం ఇచ్చినవాడు ఎంత ఉన్నతమైన వాడో, నిన్నెంతగా ప్రేమించి నీ కొరకు, నీ విమోచన కొరకు తన రక్తాన్ని చిందించాడు అన్నది గుర్తించండి. భయభక్తులు కలిగి యెహోవాను సేవించండి. గడగడ వణుకుచూ సంతోషించండి. నన్ను క్షమిస్తాడా? నన్ను స్వస్థపరుస్తాడా? నన్ను విడిపిస్తాడా? అర్హత లేని నన్ను, యోగ్యత లేని నన్ను ఎంతగా ప్రేమించాడా అన్నప్పుడు ఒక పక్క వణుకు, ఒక పక్క సంతోషం కలగక తప్పదండి. కృతజ్ఞతతో కూడిన సంతోషముతో మనము ఆయన పాదాలు ముద్దు పెట్టుకోవాలి. ఆయన కోపం త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని ఆయన కోపగించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు, ఆయనను ఆశ్రయించిన వారు ధన్యులు. అయిపోయిందండి చిన్న కీర్తన, కానీ ఇందులో గొప్ప సారం ఉంది. వర్స్ బై వర్స్ ధ్యానిస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఒక క్లుప్తమైన బైబిల్ స్టడీ ఇవ్వడం ద్వారా మీరు మరింత ఆసక్తితో బైబిల్ చదివి ఇందులో ఉన్న సత్యాన్ని పరిశుద్ధాత్ముడు నేరుగా మీతో మాట్లాడినట్లు అనునయించుకోండి. దేవుని కోపం రగులుకుంటుంది. ఇలాంటి తెగులు, పాండమిక్ డిసీజ్కి మూల కారణం ఒకటై ఉండొచ్చు, ఆయన కోపమై ఉండొచ్చు. అపహాసం చేసే జనాంగాలు, అపహాసం చేసే రాజులు, అధికారులు, ప్రజలు ఈ రోజున వణుకుతున్నారు చూడండి, భయపడుతున్నారు చూడండి, ఎంతగా వారు బిత్తరపోతున్నారో చూడండి, ఎంతమంది మరణిస్తున్నారు, ఎంతమంది రోగి పీడితులు అవుతున్నారో గమనించినప్పుడు త్వరగా మనం ప్రభు పాదాలను ముద్దు పెట్టుకోవాలి. ఎవరా కుమారుడు? దేవుడు తన సొంత కుమారుని లోకంలోనికి పంపించాడు, తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపించాడు. ఈ లోకంలో ఏ ఒక్కడు నశించిపోకూడదని, ఏ ఒక్కడు నశించి నరకానికి పోకూడదని తన సొంత కుమారుని లోకంలోనికి పంపిస్తే మన ప్రభు మన కొరకే ప్రాణమిచ్చినంతగా ప్రేమించి తన ప్రాణాన్ని సిలువలో అర్పించి మన రోగాలకు, మన శాపాలకు, మన పాపాలకు పరిహారం చేశాడు. మన పరుగులెత్తిన పనికి మాలిన పరుగుల కొరకు ఆయన పాదాలలో శీలలు కొట్టబడ్డాయి, ఆయన చేతులలో శీలలు కొట్టబడ్డాయి, ఆయన నిలువెల్ల నలగగొట్టబడింది నీకోసమే. ఆ బంగారు పాదాలు, ఆ సిలువను మోసుకుని వెళ్ళి నీ పాప భారమంతా కలువరి కొండ వరకు మోసుకొని పోయిన ఆయన పాదాలు ముద్దు పెట్టుకుంటే, ప్రభువా నన్ను క్షమించు. ఆ పాపాత్మురాలు ప్రభు దగ్గరకు వచ్చింది. విందుశాలలో ఆ రోజు యూదులు వెనక్కి కాళ్ళు పెట్టుకొని కూర్చునేవాళ్ళు. ఆయన కాళ్ళను కన్నీటితో తుడిచి ఆ పాదములు ముందు పెట్టుకొని కుమిలిపోతూ ఉంది తన పాపాల కొరకు. ఈ పాదాలు నా పాపాన్ని, పాప భారాన్ని కలువరి శిలువ వరకు మోస్తున్నాడు ఈయన రక్షకుడిని విశ్వసించింది కాబట్టి ప్రభు అన్నాడమ్మా, నువ్వు సమాధానంగా వెళ్ళు, నీ పాపాలు క్షమించబడ్డాయన్నాడు. ఈ రోజున మనం ఎన్ని తప్పులు చేశామో, ఎంతగా నీ ఇష్టానుసారంగా జీవించి నీ శరీరాన్ని పాడు చేసుకున్నావో, నీ అవకాశాలు జారవిడుచుకున్నావో, ఎప్పుడైనా నీ పాపములు కలువరి కొండ వరకు మోసుకొని పోయిన, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చిన యేసయ్య పాదాల దగ్గర. ఇప్పుడు ఆయన మనుష్య రూపంలో లేడు, శరీర రూపంలో లేడు, ఆయన పాదాలు నీకేం కనబడవు. కానీ నువ్వు నీ చేతులు జోడించి నీ హృదయాన్ని వంచి విరిగి నలిగిన హృదయంతో, ప్రభువా నేను గర్విష్ఠునై అపహసించాను, ఎదురు తిరిగాడు, నన్ను నేను పాడు చేసుకున్నాను, నీ ఉగ్రత నా మీదకు రాకుండా నన్ను క్షమించు అని ప్రార్థిస్తే నిన్ను క్షమించటానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే, దేవుని ప్రేమను తృణీకరిస్తే తప్పక నశించెదరు. కానీ ఆయనను ఆశ్రయించిన వారు ధన్యులు, క్షమించబడతారు. మీరు ఏ తప్పులు, ఏ పాపాలు, ఏది భారంగా మీ మీద ఉందో, ఎక్కడ మీరు దుఃఖపరిచారో అన్నది ఏదైనా మీకు గుర్తొస్తే ఇప్పుడే ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించండి. ప్రభు మనల్ని క్షమించడానికి తన గాయపడిన హస్తంతో ముట్టి ప్రతి శాపాన్ని కీడును కొట్టివేయడానికి రెడీగా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఈ క్లుప్త సందేశం ద్వారా మాకిచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. నిన్ను అడగటం మాకు నేర్పించయ్యా. నీవిచ్చింది సంతోషంతో పుచ్చుకొని నిన్ను స్తుతించడం మాకు నేర్పించు. నువ్వు శ్రేష్టమైన ఈవులు ఇచ్చే దేవుడవు, అడిగి ఊహించిన దానికంటే అత్యధికమైన దీవెనలు ఇచ్చే దేవుడవు. ఈ కార్యక్రమంలో, ఈ సమయంలో, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని చూడు. ఒకవేళ ఇంతకుముందు నిన్ను అపహసించిన, నీ వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టినా, తము తాము నాశనం చేసుకుంటూ నిన్ను మరచిన స్థితిలో ఉన్న, ఇప్పుడు కష్టములో, వ్యాధులు, బాధలు, శోధనలు, వేదనలో ఉన్న, ఇదిగో ప్రభా నీ పాదాల దగ్గరకు వస్తున్నాం. నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రం తోసివేయనన్నావు కదా. మాకు యోగ్యత లేదు కానీ నీ కృప చొప్పున మమ్మల్ని క్షమించు అని ఎవరెవరు నీ పాదముల దగ్గర వారి హృదయాన్ని కుమ్మరిస్తున్నారు, విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యం చేయవన్నావు. మా ప్రార్థన ఆలకించి మాకు కావలసిన స్వస్థత, విడుదల, అభివృద్ధి, ఆశీర్వాదము దయచేయి. నిన్ను ఆశ్రయించి ధన్యుల మూటకు, భాగ్యవంతుల మూటకు ఈ లైవ్లో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఆయా స్థలాలలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీకందరికీ ఇప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. దేవుని స్తోత్రం. మీకోసం ప్రార్థించాలంటే 954041.